Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ 30, 2025 సంవత్సరం. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఇవాళ రెండు కూడా కలిసి ఇవాళ రావడం జరిగింది. సో ఇది చాలా అరుదుగా వచ్చేటువంటి సంఘటన ఇది. సో ఒకేసారి రెండు పండుగలు రావడం అంటే చాలా అరుదుగా వస్తుంది. సో మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలుగు నూతన సంవత్సరం అయినటువంటి శ్రీ ఇంతకీ వాయిస్ వస్తుందా లేదా ఫ్రెండ్స్, ఎవరైనా వాయిస్ వస్తుందా లేదా ఒకసారి కనుక మీరు క్లారిటీ ఇచ్చినట్టయితే నేను మిగతా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఓకే, వాయిస్ ఏదైనా వస్తుంది. సో మన తెలుగు వారందరికీ శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అంటే మన ఉగాది పండుగ శుభాకాంక్షలు. అలాగే ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మీరు హెడ్లైన్లో ఏదైతే చూస్తున్నారో దాని గురించి ఫస్ట్గా మనం చూద్దాం, ఓకేనా? సో హెడ్లైన్లో వస్తుంది ఏంటంటే నేను పెట్టినాను కదా, సో హైదరాబాద్ తరహాలో కువైట్లో ఒక డెలివరీ పాయింట్ పైన దాడి జరిగింది అని చెప్పేసి. సో అదేమిటంటే హైదరాబాద్లో రీసెంట్గా మనం ఈ మధ్య మనం చూసుకున్నట్లయితే ఒక డెలివరీ బాయ్ ఒక పెద్ద అపార్ట్మెంట్లోకి వెళ్ళడం జరిగింది డెలివరీ ఇవ్వడం కోసం. అయితే అక్కడ ఫోన్ చేశారు, ఫోన్ లిఫ్ట్ చేయడంతో బెల్ కొట్టాడు, కాలింగ్ బెల్ కొట్టాడు. కాలింగ్ బెల్ కొట్టడంతో ఆ ఓనర్ ఒక్కసారిగా కోపం వచ్చి ఇతని పైన విపరీతంగా దాడి చేసి కింద కొట్టుకుంటూ వచ్చి కింద సెక్యూరిటీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా బాగా విపరీతంగా కొట్టాడు. దాని తర్వాత అక్కడ డెలివరీ బాయ్స్ అందరూ కూడా దీనిపైన స్ట్రైక్ చేయడం జరిగింది. 6 నెలల పాటు మేము ఆ బిల్డింగ్లో డెలివరీ ఇవ్వము అని చెప్పేసి అన్నారు. సో దాని గురించి గొడవలు అయితే జరుగుతున్నాయి, ప్రస్తుతానికి ఇంకా నడుస్తుంది, ఓకేనా? సేమ్ అదే తరహాలో కువైట్లో ఏమైందంటే ఒక కువైటీ అతను ఒక ఆర్డర్ పెట్టాడు. అయితే ఆ ఆర్డర్ డెలివరీ చేసే లోపే మళ్ళీ ఫోన్ చేసి దానికి రీప్లేస్ చేయమని చెప్పాడు. అది కూడా డబ్బులు ఎక్స్ట్రా లేకుండా. అంటే ఒక వస్తువు ఆర్డర్ పెట్టాడు, అంటే ఫుడ్ ఐటమ్ అది. సో నాకు అది వద్దు, ఇంకొకటి కావాలి, కాకపోతే నేను ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేయను అని చెప్పేసి అన్నాడు. అయితే ఆ కంపెనీ వాళ్ళ రూల్స్ ప్రకారం ఓకే అని చెప్పేసి యాక్సెప్ట్ చేశారు. కానీ ఈ లోపే ఏమైందంటే డెలివరీ బాయ్ పాత ఆర్డర్ తీసుకెళ్ళి అతనికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళాడు, ఆర్డర్ ఇచ్చాడు. ఆర్డర్ ఇచ్చేటటువంటి క్రమంలో అతను ఏం చేశాడంటే, ఓకే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడ ఉన్నావంటే నేను పోలీసు వాళ్ళని పిలుస్తాను అని చెప్పేసి బెదిరించాడు. ఇంతకీ రీజన్ ఏమిటంటే అది కరెక్ట్గా రీజన్ అయితే తెలియట్లేదు. ఒకటి, అతను ఆర్డర్ వేరేది ఇమ్మని చెప్పినా తీసుకొచ్చాడని చెప్పా, లేదంటే ఆర్డర్ లేట్ అయిందని చెప్పేసా, కరెక్ట్గా రీజన్ అయితే కనుక లేదు. కానీ అతన్ని చొక్కా పట్టుకొని లాగి ఇంట్లోకి తీసుకెళ్ళి విపరీతంగా కొట్టాడు. దాని తర్వాత అతను వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని కొట్టడమే కాదు, కత్తితోటి కూడా అతన్ని గాయపరిచాడంట. చూడండి ఎంతటి దారుణం.
ఇంటి లోపలికి తీసుకెళ్ళి కొట్టడమే కాకుండా కత్తితోటి గాయపరిచాడు. దాని తర్వాత ఈ వ్యక్తి ఎవరైతే డ్రైవర్ ఉన్నారో అతను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుని ఆ రిపోర్ట్స్ తోటి వెళ్ళి పోలీస్ స్టేషన్లో అతనికి కంప్లైంట్ ఇచ్చాడు. ప్రస్తుతానికి దీనిపైన కేసు అతనికి నమోదు చేశారు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన ఇంకా పూర్తి సమాచారం అతనికి రావాల్సి ఉంది. సో అక్కడ ఏం జరిగింది ఏమిటనేది ఇదంతా కూడా డ్రైవర్ వర్షన్ ఇది. సో అవతల వైపు వ్యక్తి ఏమి చెప్తున్నాడు ఏమిటనేది కానీ దీనికి సంబంధించిన సమాచారం అతనికి ఇంకా రావాల్సి ఉంది. కాకపోతే ఎవరిని వాళ్ళు సమర్థించుకుంటారు కాబట్టి కరెక్ట్గా డీటెయిల్స్ అతనికి తెలియదు. కానీ మ్యాక్సిమం డ్రైవర్ కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది డ్రైవర్ పైన దాడి అయితే కనుక జరిగింది, కత్తితోటి గాయపరిచారు, అది కన్ఫామ్. సో దానికి ముందు ఏం జరిగింది ఇవన్నీ కూడా మనకి ఒక స్పష్టత అనేది రావాల్సి ఉంది. ఇది వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. సో కొంతమంది సబ్స్క్రైబర్లు మనకి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నారండి. సో మీకు కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. శ్రీ భాషాపుల కన్కండలో మురళి అన్న ఇంతవరకు బతాకా రాలేదు అన్న, అది బతాకా రాలేదనేసి అంటున్నారు. అది నాకు కరెక్ట్గా తెలియదండి. మ్యాటర్ మీరు పెట్టింది బతాకా గురించి మెసేజ్ చెప్పన్న. సో ఏ బతాకా గురించి అంటే నాకు అది అర్థం కాలేదు. సో ఏ బతాకా ఏంటి అనేది మీరు చెప్పినట్లయితే దాన్ని బట్టి నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా. నెక్స్ట్, కువైట్లో మనందరికీ తెలుసు ఇవాళ రంజాన్ పండుగ. రంజాన్ పండుగ సందర్భంగా ఇవాళ ఉదయం 5:59 ప్రార్థనలు అయితే ప్రారంభించారు. కువైట్ వ్యాప్తంగా సుమారు ఒక 60 ఈ ప్రార్థనా కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. అక్కడ ప్రార్థనలు నిర్వహించారు. సో ముస్లిం సోదరులందరూ కూడా ఒకరికొకరు విశేష అయితే తెలియజేసుకోవడం జరిగింది. సో రేపు మన భారతదేశంలో రంజాన్ పండుగ. సో మన భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ముందుగా మనం రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఎందుకంటే మన భారతదేశంలో ఒకరోజు లేటుగా వస్తుంది. కువైటు, సౌదీ ఇటువైపు అంతా కూడా ఈరోజు వచ్చింది. సో రేపు అక్కడ వస్తుంది అనమాట. అలాగే కువైట్కి సంబంధించినటువంటి సో ఈ మధ్యకాలంలో ఫేక్ న్యూస్ ఎక్కువైపోతున్నాయి కదా. సో అదే తరహాలో కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ సోషల్ అఫేర్ వాళ్ళు ఒక పోస్ట్ అతనికి ఇవ్వడం జరిగింది. అదేంటంటే మీరు చూస్తున్న డిస్ప్లేలో ఆ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ ఫేక్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ సోషల్ అఫైర్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ అది ఒక ఫేక్ వెబ్సైట్. ఆ వెబ్సైట్ ద్వారా విరాళాలు పంపించమని చెప్పి కొంతమందికి మెసేజ్లు అయితే నాకు రావడం జరుగుతూ ఉంది. అలాగే కొన్ని పోస్టులు కూడా పెట్టడం జరుగుతూ ఉంది ఇన్స్టాగ్రామ్లో. సో ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ క్రియేట్ చేసి మినిస్ట్రీ ఆఫ్ సోషల్ అఫైర్స్ వాళ్ళ తరపున కొన్ని విరాళాలు సేకరించడం కోసం చెప్పేసి పోస్టులు అయితే పెడుతున్నారంట. సో దీనిపైన మినిస్టర్ ఆఫ్ సోషల్ అఫైర్స్ వాళ్ళు స్పందించి ఇది ఫేక్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కాబట్టి ఎవరైనా సరే మీకు ఏదైనా విరాళాలు కానీ ఇలాంటివి ఇవ్వాలనుకున్నా లేదంటే ఇంకేదైనా ఫైన్స్ కట్టాలనుకున్నా సరే 1-10 సార్లు ఆ వెబ్సైట్ ఒరిజినలా కాదా అని నిర్ధారించుకొని అప్పుడు మీరు కనుక ట్రాన్సాక్షన్ చేసినట్లయితే కొద్దిగా సేఫ్గా ఉండడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ అంటే ఒక ప్రవాసిని దొంగతనం కేసులో అరెస్ట్ చేశారు.
అది కూడా బ్యాంకులో. సో ఇక్కడ మీరు అనుకోవచ్చు, బ్యాంకులో దొంగతనం అంటే భారీగా దొంగతనం చేసడం అనేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే దొంగతనం చేసిన అమౌంట్ మాత్రం చాలా తక్కువే, కానీ దొంగతనం దొంగతనమే కదా. ఆ కారణం చేత అతను అరెస్ట్ చేశారు. వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని ఈ హవల్లీలో ఉన్నటువంటి ఒక బ్యాంక్, హవల్లీలో ఉంది బ్యాంకు పేరు అయితే కనుక వాళ్ళు తెలియజేయలేదు. సో ఆ బ్యాంకులో ఇద్దరు ప్రవాసీలు కూర్చొని ఉన్నారు. ఇద్దరు కస్టమర్లే. ఒక వ్యక్తి కూర్చున్నాడు, అతని పక్కన ఇంకొక ప్రవాసీడు కూర్చున్నాడు. అయితే ఒక ప్రవాసీయుడు బ్యాగ్ కొద్దిగా ఓపెన్ అయ్యింది, అందులో నుంచి డబ్బులు కనిపిస్తూ ఉంది. సో పక్కన ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు, బ్యాగ్ ఓపెన్లో ఉంది, డబ్బులు కనిపిస్తుంది. సో ఇతనికి ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ అందులో నుండి డబ్బులు అయితే తీసేశాడు. ఎంత? 50 దినాలు తీశాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ ప్రవాసి దాని తర్వాత చూసుకుని డబ్బులు లేదని చెప్పేసి దాని తర్వాత సీసీ కెమెరాల ఆధారంగా చెక్ చేయాలని చెప్పేసి కంప్లైంట్ అతనికి ఇచ్చాడు. సో పూర్తి సీసీ కెమెరాల ద్వారా చెక్ చేసినట్టు చూస్తే పక్కన ఉన్న వ్యక్తి దాన్ని తీసుకోవడం జరిగింది. సో దాని తర్వాత అతనికి పిలిపించి విచారించడం జరిగింది. విచారణలో దాని తర్వాత అతను ఒప్పుకున్నాడు, నేనైతే తీశానండి, ఈ విధంగా బ్యాగ్ ఓపెన్ అవడంతో నేను డబ్బులు తీశాను, కాకపోతే నేను తీసుకుని వెళ్ళి బయట వెళ్ళిన తర్వాత నేను రియలైజ్ అయ్యాను, సో ఇది తప్పు అని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చే డబ్బులు ఇచ్చేసేయాలి అని అనుకున్నాను, కానీ కొన్ని కారణాల చేత రాలేకపోయాను అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. కానీ ఏదైనప్పటికీ అతను చేసినటువంటి పని మాత్రం తప్పే కాబట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అతన్ని రిఫర్ చేశారు. సో ఏదైనా దొంగతనం దొంగతనమే కదా, అది చిన్న దొంగతనమైనా పెద్ద దొంగతనమైనా. సో ఆ కారణం చేత అతన్ని ఆ విధంగా రిఫర్ చేశారు. కువైట్లో ఈ మధ్య కాలంలో కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ చాలామందికి సంబంధించిన పౌరసత్వాన్ని అతనికి ఉపసంహరించుకుంటుంది కదా. అందులో భాగంగానే కొంతమందికి సంబంధించినటువంటి డేటాను మళ్ళీ విడుదల చేసింది. అందులో ఒక మహిళ ఉన్నారు, ఆవిడ సంబంధించిన పౌరసత్వం ఉపసంహరించుకోవడం జరిగింది. అలాగే 6 మగవాళ్ళకి సంబంధించినటువంటి పౌరసత్వం కూడా ఉపసంహరించుకున్నారు. వీరితో పాటుగా వీరిపైన ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క పౌరసత్వాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. అంటే ఇంకా ఇప్పుడు భర్తది పోయిందనుకోండి, భార్య పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరికీ పోయినట్టు అనమాట. ఆ విధంగా ఒక 6 మగవాళ్ళు వారిపైన ఆధారపడి ఉన్న వాళ్ళ యొక్క పౌరసత్వం, అలాగే ఒక లేడీ ఆవిడపైన ఆధారపడి ఉన్న వాళ్ళ యొక్క పౌరసత్వం, ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి DGCA అంటే director general of civil aviation వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ ఈద్ ఉల్ ఇఫ్తార్ సెలవులు ఏవైతే ఉన్నాయో, ఈ రంజాన్ పండుగ సెలవులు, ఈ సెలవు దినాల్లో కువైట్ నుంచి చాలామంది బయట దేశాలకి జర్నీ చేయడానికి అతనికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. వీరి యొక్క అంచనా ప్రకారం సుమారుగా 1,88,450 మంది జర్నీ చేయొచ్చు అని చెప్పేసి వీరి యొక్క అంచనా, అంటే రాకపోకలు సాగించవచ్చు అని చెప్పేసి. అయితే వీళ్ళు ముఖ్యంగా వెళ్ళేటువంటి దేశాలు ఏమున్నాయని మనం చూసుకున్నట్లయితే వీళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం, అంటే వీళ్ళు టికెట్స్ ఆల్రెడీ బుక్ చేయంటారు కదా, వాటి యొక్క లెక్కల ప్రకారం దుబాయ్, ఈజిప్ట్లోని కైరో, అలాగే జద్దా, దోహా, ఇస్తాంబుల్, ఇక్కడికైతే కనుక ఎక్కువగా డెస్టినేషన్ ప్లేసెస్ అయితే కనుక ఉన్నాయి. సో కువైట్ నుంచి ఎక్కువగా అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి జర్నీ చేసినటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
కాకపోతే వాళ్ళు హెచ్చరిస్తున్నారంటే ఎవరైనా సరే ప్రయాణికులు వస్తున్నప్పుడు మీకు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్నారు. అంటే పాస్పోర్టు, వీసా, కొన్ని దేశాలకు వీసా అవసరం ఉంటుంది కదా, సో ఆ వీసా కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, ఇంక ఇతరత్ర ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని వస్తే మీ ప్రాసెస్ అనేది కొద్దిగా ఈజీగా అవుతుంది ఇక్కడ కానీ, అలాగే మీరు ఎక్కడికైతే వెళ్తున్నారో అక్కడ కానీ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈసారి రంజాన్ సెలవులు 3 రోజులు వచ్చినా సరే దాని తర్వాత ఇంకా అడిషనల్గా 2 రోజులు లీవ్ పెట్టుకుంటే వారం రోజులు అయితే సెలవులు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ప్రస్తుతానికి అయితే చాలామంది బయట దేశాలకు వెళ్ళడానికి అయితే ఆసక్తి చూపిస్తున్నారు. సో ప్రస్తుతానికి రంజాన్ పండుగ అయితే వాళ్ళు స్టార్ట్ అయింది. సో ఈదుల్ ఇఫ్తార్ సెలవులు అయితే ఉన్నాయి. అయితే ఈ ఈదుల్ ఇఫ్తార్ సెలవుల దినాలలో కువైట్లో వాతావరణం ఎలా ఉండొచ్చు అనేసి అంటే కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ సెలవు దినాల్లో మ్యాక్సిమం పగటి వేళల్లో వెచ్చగా ఉంటుంది, అంటే కొద్దిగా వేడిగానే ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. రాత్రి వేళల్లో మాత్రం కొద్దిగా చల్లబడుతుంది, కానీ తెల్లవారుజాము అయ్యేటప్పటికి మాత్రం చలిగా ఉంటుంది. ఓకేనా, పగటి వేళల్లో వేడిగా ఉంటుంది, సాయంత్రం వేళల్లో అంటే నైట్ వరకు, నైట్ 12 1 గంట వరకు కొద్దిగా పర్లేదు, కానీ తెల్లవారుజామున మాత్రం బాగా చల్లబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని ప్రదేశాల్లో తేలికపాటి వర్షాలు కూడా పడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. పగటి వేళల్లో ఎండ ఉంటుంది, అలాగే మబ్బులు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కొద్దిగా మరీ ఎక్కువ ఎండలు లేకుండా ఈ సెలవులు అయితే గడిచిపోవడానికి అవకాశం అయితే ఉంది. ఇవి కువైట్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఫ్రెండ్స్. అయితే మనం ఇంకొక అప్డేట్ గురించి కూడా చెప్పుకోవాలి. అయితే ఈ అప్డేట్ గురించి నేను చెప్పేటప్పుడు దీన్ని ఎవరుగా నెగిటివ్గా మాత్రం తీసుకోవద్దండి, ఓకేనా. సో ఇది ఏదో ఒకరి గురించి చెప్తున్నారు ఇదని కాదు, ఇది మనందరికి సంబంధించినటువంటి మ్యాటర్ మాత్రమే ఇది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదరిక నిర్మూలన దిశగా P4 model విధానాన్ని ఇవాళ తీసుకొచ్చింది. సో ఇవాళ దాన్ని లాంచ్ చేశారు. సో ఇంతకీ P4 model అంటే ఏమిటి అనే దాని గురించి సింపుల్గా మనకి అర్థమైనటువంటి భాషలో మీకు నేను తెలియజేస్తాను. అదేంటంటే ఇప్పుడు ఒక 10 మంది ఉన్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అందులో అందరూ డబ్బులు ఉన్న వాళ్ళే ఉండరు కదా. బిలో ప్రావర్టీ అనేసి ఉంటుంది. అంటే మధ్యతరగతి వాళ్ళు, దానికన్నా దిగువన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ విధంగా ఉంటుంది కదా. అయితే బాగా పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిలో కూడా టాలెంట్ కలిగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇక్కడ తెలివితేటలు ఉండే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకి సరైనటువంటి ప్రోత్సాహం లేక వాళ్ళు అలాగే ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా ఉండకూడదు, ఈ వ్యత్యాసాలు లేకుండా పేదవాళ్ళు కూడా పైకి రావాలి. సో ఎలా రావాలి? అన్నిటికీ గవర్నమెంటే ప్రోత్సాహం అందించాలంటే కష్టం కదా. సో అందుకోసం అని చెప్పేసి ఏం చేసిందంటే ఈ పేదరిక నిర్మూలన కోసం అని చెప్పేసి P4 model విధానాన్ని తీసుకొచ్చింది. సో ఇందులో ఏమవుతుందంటే మార్గదర్శి అలాగే బంగారు కుటుంబం ఈ మోడల్ తోటి తీసుకురావడం జరిగింది. అంటే ఏం చేస్తారంటే ఇక్కడ ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, బిలో ప్రావర్టీ, ఓకేనా, ఎవరైతే ఉంటారంటే ఆర్థికంగా బాగా పేదవాళ్ళుగా ఎవరైతే ఉంటారో వారికి కొంతమంది సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అంటే మార్గదర్శిగా ఉంటారు వాళ్ళు. ఆల్రెడీ ఎవరైతే సమాజంలో ఒక స్థాయిలో ఉంటారో వాళ్ళు కూడా కింద స్థాయి నుంచి వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు, ఇంక వేరే స్థాయి నుంచి కూడా వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు. కానీ వాళ్ళు సమాజంలో ఒక స్థాయిలో ఉంటారు. అంటే అబోవ్ పావర్టీ అనమాట. అంటే బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళుగా మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే ఇంకా ఇంకా వేరే వేరే వృత్తులు కూడా ఉండొచ్చు వాళ్ళు. సో కొద్దిగా ఆర్థికంగా బాగా నిలదొక్కున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు వీళ్ళకి మార్గదర్శిగా ఉండడం జరుగుతుంది. ఎవరు? పేదవాళ్ళకి. సో వాళ్ళు ఏ విధంగా ఉండాలి, వాళ్ళకి కొన్ని సూచనలు ఇవ్వడం కానీ, సలహాలు ఇవ్వడం కానీ, లేదంటే వారికి ఏదన్నా అవసరమైతే ఆర్థికంగా ఆదుకోవడం కానీ, లేదంటే ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది, సో వాళ్ళు ఏ పైకి రావాలంటే ఏం చేయాలి, సో వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా చదివించుకోవాలి, వీటన్నిటిపైన వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం, వీలైతే వాళ్ళు కూడా సాయం చేయడం, లేదంటే సాయం అందించడం వేరే వాళ్ళ ద్వారా కానీ, సో ఇలాంటివి చేస్తూ వారిని కూడా పైకి తీసుకురావడం. అంటే పేదరికంలోనే ఉండిపోకూడదు, వాళ్ళు కూడా పైకి రావాలి. సో అలా వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు కానీ పేదవాళ్ళు అంటూ ఉండరు. సో అలా వస్తే మంచిదే కదా. ఇది ఏంటంటే ఇది ఒక్క మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా ప్రవేశపెడతానని చెప్పేసి కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఇలాంటివి అయితే అమల్లో ఉన్నాయి. వాటన్నిటిని పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. బహుశా మన దేశంలో ఇదే మొదటిసారేమో అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో ఆల్రెడీ ఉన్నాయి, అడాప్ట్ చేసుకోవడం అనేటిది ఉన్నాయి. అంటే అడపాదడపా ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే జరుగుతున్నాయి. ఒక ఊరిని దత్తత తీసుకోవడం, లేదంటే ఒక పేద కుటుంబాన్ని దత్తత తీసుకోవడం ఎక్కడో ఒక చోట జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు అలా కాదు, చాలా ఎక్కువ స్థాయిలో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా డబ్బులు ఉన్న వాళ్ళందరూ అడాప్ట్ చేసుకోవడం. సో అడాప్ట్ అంటే పూర్తిగా వాళ్ళు మొత్తం ఆదుకొని వాళ్ళకి తిండి తిప్పలు మొత్తం డబ్బుల పరంగా అన్నీ చూసుకోవడం అని కాదు, వారికి కొన్ని సూచనలు సలహాలు ఇవి ఇస్తూ వారిని ఏ విధంగా పైకి తీసుకురావాలి. ఎందుకంటే పేదవాళ్ళు కూడా తెలివైన వాళ్ళు ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఆ తెలివితేటలను ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా పైకి రావాలని తెలియక చాలామంది ఉంటారు. సో అలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని ఈ P4 model విధానాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ విధానం అనేటువంటి సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. ఎవరు కానీ ఆ పార్టీ ఈ పార్టీ అని మాత్రం ఆలోచించుకోండి. ఆ విధానం, ఆ తీసుకొచ్చినటువంటి పద్ధతి ఏదైతుందో అది మంచిదా కాదా అనేటువంటిది మాత్రమే ఆలోచించండి. ఎందుకంటే పేదవాడు పేదవాడుగానే ఉండకూడదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అవే. పేదవాడు ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా సరే పేదవాడుగానే ఉంటున్నాడు. వాడు డబ్బులున్నవాడుగా అయ్యేది ఎప్పుడు? ఎక్కడో నూటికి 1-2 కేసులు తప్ప. డబ్బులున్నవాడు ఇంకా పైకి వెళ్తూనే ఉన్నాడు. మిడిల్ క్లాస్ వాడు మిడిల్ క్లాస్లోనే ఉండిపోతున్నాడు. సో ఇలా ఉండకూడదు, వీళ్ళు కూడా పైకి రావాలి. సో ఆల్రెడీ పైకి వెళ్ళిన వాళ్ళు ఎలా వెళ్ళారు, సో వారిని మార్గదర్శకంలో వీళ్ళు కూడా పైకి వచ్చేలాగా చూసుకోవడం అనమాట. సో ఆ విధంగా ఈ విధానాన్ని తీసుకొచ్చారు. సో ఇది మంచిదని చెప్పేసి నేను అయితే భావిస్తున్నాను. సో మీరు కూడా మీ యొక్క కామెంట్స్ అయితే తెలియజేయచ్చు. కాకపోతే నెగిటివ్ మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. అంటే అది మంచిదే కాదు మాత్రం చెప్పండి. మీరు దీన్ని ఎందుకు చెప్పారు, దాన్ని ఎందుకు చెప్పారని మాత్రం అడగండి, ఓకేనా? ఇది ఎందుకంటే ఒక న్యూస్ ఒకటి వచ్చింది కాబట్టి, ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారు కాబట్టి అది మనకు తెలియాలి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఎలాంటి పథకాలు తీసుకొస్తున్నారు, ఎలాంటి విధానాలు ముందుకు తీసుకెళ్తున్నారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. సో అందులో మంచిగా చెడు అని ఉంటుంది, దాని తర్వాత మనం నిర్ణయం తీసుకోవచ్చు, ఓకేనా? సో ప్రస్తుతానికి ఇది తీసుకొచ్చారు, ఇవాళ నుంచి అమలు చేశారు. సో ఇది మాత్రం సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనం ఆశిద్దాం. అది.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 51 పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్టయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి కొద్దిగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 28 దినార్ల 316 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 879 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, మనకి ఈ రంజాన్ మరియు ఉగాది పండుగ సందర్భంగా కువైట్లో ఉన్నటువంటి ఈ మన తెలుగువారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు అలాగే ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అందరికీ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. రంజాన్ పండుగ మరియు శ్రీ వసునామ సంవత్సరం ఏదైతే ఉందో, హలో, వాయిస్ వస్తుందండి ఎవరికన్నా? ఒక్కసారి క్లారిటీ ఇవ్వరా? ఓకే. సో మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన తెలుగు వారికి కావచ్చు అలాగే ముస్లిం సోదరులు కావచ్చు, అందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు, అలాగే శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంటే ఈ ఉగాది పండుగ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. సో మన ఛానల్ తరపున కూడా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నానండి. సో మన సబ్స్క్రైబర్స్ కొంతమంది డౌట్స్ అడిగినారు, వారి కొద్దిగా మనం క్లారిఫై చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ తెలుగు నూతన సంవత్సరం పేరు అయితే ఒకసారి మళ్ళీ గుర్తుపెట్టుకుందామండి, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. సో ప్రతిసారి మనం కన్ఫ్యూజ్ అయిపోతుంటాం, కాకపోతే కొద్దిగా సింపుల్ గుర్తుపెట్టుకోండి. విశ్వ విశ్వం, వసుదేవుడు వసు. సో ఇలా సింపుల్ లాజిక్ తోటి గుర్తుపెట్టుకోండి, శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఓకేనా? కాకపోతే ఇవాళే కాబట్టి మనకి చాలామంది మర్చిపోతుంటాం, ఒక 2-3 రోజులు అయితే కానీ దానికి మనకు గుర్తుండదు. ఓకేనా? నెక్స్ట్ మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మెసేజ్లు పెట్టినారు, వాటి గురించి ఒకసారి చూద్దాం. హాయ్ అన్నయ్య, ఉగాది శుభాకాంక్షలు. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. అన్న మేము సూన్ లేక్ మారాం, బతాకా ఇంతవరకు రాలేదు. మీరు సూన్ లేక్ మారారు, బతాకా రాలేదు అంటే మీకు అడ్రస్ వచ్చిందా? అడ్రస్ మీరు ఓకే చేసుకున్నారా? చూడండి, అడ్రస్ మీరు సబ్మిట్ చేసింటే అడ్రస్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటి అన్నింటికంటే మీరు సబ్మిట్ చేసినారా లేదా, రెంటల్ కాంట్రాక్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సబ్మిట్ చేసినా కూడా మీకు రాకుండా ఉంటే అప్పుడు ఆలోచించాలి. అవి సబ్మిట్ చేయకుండా మీకు ఇంకా పెండింగ్లో ఉంటే మాత్రం అవి సబ్మిట్ చేసుకుని దాని తర్వాత మీకు బతాకా అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ ఓకే, ఆయన 4-5 సార్లు మెసేజ్ పెట్టినారు. నెక్స్ట్ అన్న, హెల్త్ ఇన్సూరెన్స్ నేను కాల్ చేస్తాను. ఓకే అండి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే నా నెంబర్ అయితే కనుక మీకు నేను ఇస్తాను. సో మన నెంబరు మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాలంటే ఇప్పుడు కూడా మీకు నేను స్క్రోల్ చేస్తాను. ఆ నెంబర్కైనా సరే మీరు సంప్రదించవచ్చు, ఇబ్బంది లేదు.
నా కానూన్లో పోయిన వాళ్ళు బతాకా రాలేదన్న, కానూన్లో సూన్లోకి మారాము, బతాకా రాలేదు. ఓకే అండి, సూన్లోకి మారారు, బాగుంది. కాకపోతే దానికి సంబంధించినటువంటి ప్రాసెస్, ఈ అడ్రస్కి సంబంధించిన ప్రాసెస్ చేసుకున్నారా, అడ్రస్కి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని మీరు సబ్మిట్ చేశారా లేదా అది ఒకసారి చూసుకోండి. అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి రాకుండా ఉంటే కనుక ఎక్కడో ప్రాబ్లం ఉందనేసి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయకుండా ఉంటే తప్పనిసరిగా మీరు డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి అడ్రస్ ప్రూఫ్ సంబంధించినవి అప్పుడు మీరు దానికి సంబంధించినది కంప్లీట్ చేసుకుని మీ బతాకా అయితే వస్తుంది. ఆయన జవజాసలో ఎప్పటి నుంచి ఓపెన్లో ఉంటాయి? 2వ తారీఖు నుంచి అండి. 2వ తారీఖు నుంచి ఓపెన్ అవుతాయి. సో మనకి 30, 31, 1 3 రోజులు మాత్రమే సెలవు. 2వ తారీఖున ఓపెన్లో ఉంటాయి. హాయ్ బ్రదర్, హ్యాపీ ఉగాది మీకు అండి. శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పేదవాని దగ్గర కూడా డబ్బులు గుంజుకుండా ఉంటే చాలు. ఓకే అండి, అదేనండి ఇప్పుడు జరుగుతూ ఉండేది అదే. సో అలాంటివి ఉండకూడదని చెప్పేసి ఇలాంటి కొన్ని కొన్ని తీసుకొస్తున్నారు. కాకపోతే అది అమల్లోకి బాగా రావాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. ఎందుకంటే ఇప్పుడు డబ్బున్నవాడు ఉండేవాడిలాగానే ఉంటున్నాడు, లేనోడు లేనోడుగానే ఉన్నాడు. అంటే మనం సంపాదించింది ఏమైపోతుంది, ఎక్కడికి పోతుంది, అది ఎక్కడికి పోతుంది? సో అలా పోకుండా ఉండాలి. సో ఇవన్నీ కూడా కొన్ని మార్పులు రావాల్సి ఉంది సమాజంలో, వస్తాయి అనేసి మనం అయితే ఆశిద్దాం. అన్న మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you అండి, thank you very much అండి. మీకు కూడా అండి. అమర్నాథ్ గుండ్లూరు గారు. నెక్స్ట్ హాయ్ అన్న, సూన్ న్యూ సివిల్ ఐడి కోసం అడ్రస్ పెట్టాము, మొబైల్ ఆన్లైన్లో చూపిస్తుంది, 1 వీక్ అయ్యింది, ఇంకా ఎన్ని రోజులు పడుతుందన్న? ఓకే, న్యూ సూన్లో వచ్చి సూన్ వీసా సివిల్ ఐడి కోసం అడ్రస్లు అవన్నీ సబ్మిట్ చేశారు, మొబైల్ ఐడిలో చూపిస్తుంది అనేసి అన్నారు. సో మీకు మొబైల్ ఐడిలో సింగిల్ పేజ్ చూపిస్తుందా, డబల్ పేజే చూపిస్తుందా చెప్పండి. నాకు తెలిసి మీకు బహుశా సింగిల్ పేజ్ మాత్రం చూపిస్తూ ఉంటుంది. డబల్ పేజ్ రావాలంటే అడ్రస్ ఓకే అయిన తర్వాత వస్తుంది. అది కూడా మీకు సీరియల్ నెంబర్ లేకుండా వస్తుంది. సీరియల్ నెంబర్ కావాలంటే మీరు బతాకని ఎప్పుడైతే మీరు మిషన్లో బయట తీసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు సివిల్ ఐడి నెంబర్ సీరియల్ నెంబర్గా చూపిస్తుంది. ఓకేనా? అయితే జనరల్గా మనకి ఇది అడ్రస్ అన్ని సబ్మిట్ చేసి అన్నీ ఓకే అయితే కనుక మనకి ఒక 1 వీక్ లోపే వచ్చేస్తుంది బతాక కాడ. ఎక్కువ లేట్ అయితే కనుక లేదు ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు ఇవి సెలవులు ఉన్నాయి కాబట్టి ఈ సెలవులన్నీ అయిపోయిన తర్వాత మీకు రావచ్చు బహుశా. జనరల్గా మామూలు వర్కింగ్ డేస్లో అయితే కనుక 1 వీక్ లోపే మనకి కార్డ్స్ అయితే కనుక అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి సెలవులు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రై చేయండి. టైమింగ్స్ చెప్పన్నా, government office after Ramzan regular అనండి, మామూలుగానే ఉంటాయి. ఓకేనా? సో పర్టికులర్ కొత్తగా టైమింగ్స్ అయితే లేవు, పాత టైమింగ్స్. అన్న మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు కూడా అండి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు, శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. నెక్స్ట్ ఓకే, ఇవే అండి మన సబ్స్క్రైబర్స్ పెట్టినటువంటి కొన్ని డౌట్స్ ఇవి. సో ఇప్పటి వరకు ఎవరైతే డౌట్స్ అడిగారో వాళ్ళకి మనం సమాధానం చెప్పగలిగాం. అలాగే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గారు మనం చూసుకున్నాం. రేపు రాత్రి 9 గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.